తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమర శంఖారావం పూరించింది. రాష్ట్రంలోని ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో నిర్వహించనున్న బహిరంగ సభలలో టీడీపీ జాతీయ అధ్యక్షులు పాల్గొనున్నారు. ఇందులో భాగంగా ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలోని కనిగిరిలో బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. సభకు లక్ష మందికి పైగా ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. కనిగిరి సభా వేదిక వద్ద నెలకొన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాజ్యంలో పార్లమెంటు వారీగా సభలను ఏర్పాటు చేసి ప్రజలను ఆ ఎన్నికల వైపుకు తీసుకువెళ్లేందుకు, పార్టీ విజయానికి తోడ్పడేందుకు chandrababu కార్యక్రమాన్ని నిర్వహణ ప్రారంభించారు. ఈ ఎన్నికల కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లా వెనుకబడిన ప్రాంతమైనటువంటి కనిగిరి ప్రాంతం నుంచి ఎన్నికల శంఖారావానికి chandrababu పూనుకున్నారు. అందులో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో chandrababu సభకు సంబంధించిన ఏర్పాట్లను ఇక్కడ పూర్తిగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసినట్లయితే సుమారు నలభై ఎకరాల ప్రాంగణంలో ఈ సభకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా స్థానిక టీడీపీ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షుడు దగ్గరుండి కూడా చేయిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ వెలుగొండ సాధనా ప్రాంగణం పేరుతో ఇక్కడ chandrababu సభకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నారు. ఈ ఏర్పాట్లను మొట్టమొదటిగా ప్రకాశం జిల్లా నుంచి కూడా ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కార్యక్రమం ఎలా ఉండబోతుంది, మన జిల్లానే ఎంచుకోవడం వల్ల ఉన్న ప్రత్యేకత ఏంటి?
అంటే ఈ జిల్లాలని ఎంచుకోవడంలో ప్రత్యేక ఉద్దేశం chandrababu naidu గారి ఆలోచన ఏంటంటే, ప్రకాశం జిల్లా ఏ కార్యక్రమం తీసుకున్నా విజయవంతం అవుతుంది. విజయానికి సంకేతం సూచిక ప్రకాశం జిల్లాని. అందులో భాగంగా కనిగిరి తీసుకోవడం, ఉగ్ర నరసింహారెడ్డి గారి మీద ఉన్నటువంటి కార్యదక్షత, ఆయన ఏర్పాట్లు చేయగలిగినటువంటి విశ్వాసం ఒకటి. రెండవది, వెనకబడిన ప్రాంతం అయినటువంటి కనిగిరి తీసుకుంటే పశ్చిమ ప్రాంత కడగండ్లు చాలా సమస్యలు ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు గురించి ఉంది, నిమ్స్ ఇష్యూ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం మార్కాపురం తెలుగుదేశం పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తామని chandrababu naidu హామీ ఇచ్చున్నారు. ఇక్కడ చిరకాల వాంచి జిల్లా కావాలని, వీటన్నిటి సమస్యలను ఏదైతే ఉన్నాయో బాబు గారు ఇక్కడి నుంచే ఎన్నికల సమర శంఖం పూరించబోతున్నారు. ఏదైతే ఆయన యాభై మూడు రోజులు అక్రమంగా జైల్లో ఉంచారో అది జనంలో ఒక రకమైనటువంటి ద్వేషం, కక్ష, బాధ ఏర్పడింది. దాంతో మేము రా కదిలి రాని ఒక ప్రోగ్రాం తీసుకుంటే వస్తున్నాం మీకోసమని జనం కదిలి వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ సమస్యల పరిష్కారాన్ని ఇక్కడి నుంచే ఈ పశ్చిమ ప్రకాశం ప్రజల కడగండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీర్చడానికి ఇది వేదిక కాబోతుంది. ఇక్కడి నుంచి ఎన్నికల సమరశంఖం ఇరవై ఐదు పార్లమెంట్లో ఇది మొదటి పార్లమెంట్ సమావేశం. ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కార్యాచరణని ప్రారంభించడం జరుగుతుంది.
అయితే ఇక్కడ వెనుకబడిన ప్రాంతం ప్రాజెక్టులు గతంలో ప్రారంభించి ఆగిపోయి ఉన్నాయి. అటువంటి వాటిని ఎటువంటి ఈ ప్రాధాన్యత క్రమంలో ఏ ఏ అంశాలను ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా అదే వెనకబడే ప్రాంతం త్రిబుల్ IT ఏదైతే ఉందో ఇక్కడ ప్రారంభించి శంకుస్థాపన పరిమితం చేసి తర్వాత ఇప్పుడు వచ్చిన పాలకులు ఆ శంకుస్థాపన పలగ పగలగొట్టి వేరే ప్రాంతం అని చెప్పారు. ఐదు సంవత్సరాల నుంచి ఇదిగో శంకుస్థాపన అదిగో శంకుస్థాపన కాలాపయం చేశారు. ఆ తర్వాత నిమ్స్ అనే ప్రాజెక్ట్ ఉంటే దాన్ని ఎటువంటి గత ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది కానీ మిగతా కార్యక్రమం అసలు జరగలేదు. రైల్వే లైన్ పని కూడా state component fifty percent contribute చేయాల్సిన దాన్ని దాన్ని కూడా రిజెక్ట్ చేస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాజెక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ముప్పై ఏళ్ళకి అరవై ఏళ్ళు వచ్చినోడికి పెన్షన్ ఇవ్వటం కాదు, అవి రాకుండా ఏ కార్యక్రమాలు చేయగలరో దాని మీద పాలకులు దృష్టి పెట్టాలి తప్ప ఏది నో నూకలు ఈకలు బీకి నూకలు తెలిన పద్ధతులు కాకుండా ప్రజలకు ఏది కావాలో అది చేస్తే మంచిది అనేది మా ఆలోచన.
ఇక్కడ ప్రకాశం జిల్లా ఈ కనిగిరి అనేది వెనకబడిన ప్రాంతం. ప్రధానంగా ఐదు ప్రధాన అంశాల గురించి ఇక్కడ ప్రస్తావన జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ అంశాలన్నీ కూడా chandrababu అష్యూరెన్స్ ఇచ్చి ఇక్కడ ప్రజలకి దిశానిర్దేశం చేయడమే కాకుండా ఉత్తేజపరిచేందుకు కూడా ఈ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రెండు రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా జరిపేందుకు అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేయడం జరిగిందని, భారీ సంఖ్యలో హాజరయ్యేటువంటి ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు కూడా అన్ని రకాల కార్యక్రమాలను కూడా చేపట్టినట్లుగా మనకు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. కనిగిరి నుండి వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్.